శ్రావణ మాసంలో మాంసం తినకపోవడానికి అసలు కారణం ఇదే. శ్రావణ మాసం పూజల మాసం అంటారు. ఈ నెలలో మాంసాహారం తినకూడదని పెద్దలు చెబుతుంటారు. అమ్మవారికి పూజలు చేస్తారు. ఇది చాలా పవిత్రమైన మాసం. మాంసాహారం తింటే దేవుని అనుగ్రహం లభించదంటారు. ఈ కారణంగా చాలామంది మాంసం ముట్టరు. అసలు ఈ కాలంలో నాన్ వెజ్ తినకపోవడానికి కేవలం ఆధ్యాత్మికమైన సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయా? అసలు కారణం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం శ్రావణ మాసంలో చాలా పండుగలు జరుపుకుంటారు. శ్రావణ మాసంలో దేశవ్యాప్తంగా ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఈ నెలలో నిష్టగా లక్ష్మీదేవికి పూజలు చేస్తారు. మహిళలు వ్రతం, అమ్మవారికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ మాసంలో చాలా మంది మాంసాహారానికి దూరంగా ఉంటారు. ఈ విషయానికి చాలా మందికి సందేహాలు ఉంటాయి. శ్రావణ మాసంలో నాన్ వెజ్ ఎందుకు తీసుకోరు అని దీనికి పలు సైంటిఫిక్ కారణాలు ఉన్నాయని శాస్త్రవేత్తలు అంటున్నారు. శ్రావణ మాసం వర్షాకాలంలో వస్తుంది. ఈ సమయంలో కోళ్ళు, ఇతర జంతువులకు వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వ్యాధితో ఉన్న జంతువులను తింటే అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. సూర్యరశ్మి తక్కువగా ఉండడంతో శరీరంలో జీర్ణ వ్యవస్థ, రోగనిరోధక శక్తి మందగిస్తుంది. ఇలాంటప్పుడు మాంసం తినడంతో జీర్ణ సమస్యలు తలెత్తుతాయని వైద్యులు చెబుతున్నారు. ఈ రోజుల్లో వ్యాధుల ప్రమాదం ఎక్కువగా ఉన్నందున శ్రావణంలో ఎక్కువగా సాధారణ ఆహారాన్ని తినమని వైద్యులు సూచిస్తున్నారు. వర్షాకాలంలో గాలి, నీరు, ఆహారంలో బ్యాక్టీరియా ఎక్కువగా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఆహారంలో స్వల్ప భాగం కూడా ఫుడ్ పాయిజనింగ్, డయేరియాకు కారణమవుతుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. నాన్ వెజ్ను దృఢమైన ఆహారంగా పరిగణిస్తారు. ఇది సులభంగా జీర్ణం కాదు. ఇది ఆరోగ్య సమస్యలను కూడా కలిగిస్తుంది. నాన్ వెజ్ వల్ల ఎసిడిటీ వస్తుంది. దీంతో కడుపులో తీవ్రమైన నొప్పి, వాంతులు, విరేచనాలు మొదలైన సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆయుర్వేదం ప్రకారం శ్రావణంలో మద్యం మరియు మాంసాన్ని వదిలివేయాలి. దీని వెనుక ఉన్న లాజిక్ ఏమిటంటే, ఈ నెల మొత్తంలో తరచుగా వచ్చే వాతావరణ మార్పుల వల్ల శరీరంలో రోగనిరోధక శక్తి బలహీనపడడంతో అనేక వ్యాధులు వస్తాయని ఆయుర్వేద వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.